అందరికీ వందనాలు. జోనథన్ ఎడ్వర్డ్స్ అనే భక్తుడు ఇంగ్లాండ్ దేశంలో ఆయన చేసిన పరిచర్య అంత ఇంత పరిచర్య కాదు, చాలా గొప్ప పరిచర్య, ఇంకంత ఇంత పరిచర్య కాదు. జోనథన్ ఎడ్వర్డ్స్ ఆయన ఒక ప్రసంగాన్ని ఇచ్చాడండి. అప్పుడు రాణి, ఇంగ్లాండ్ రాణి, మన దేశం ఇంత అభివృద్ధి చెందాక రాణి చనిపోతే, చనిపోయినందుకు రాణిని చూడటానికి కూడా మన ప్రధానిని, మన ప్రెసిడెంట్ గారిని పిలిస్తే అమ్మో మమ్మల్ని పిలిచారని చెప్పి వెళ్ళారు మొన్న పోయిన ఏడాది. ఓకేనండి. మరి నూట యాభై ఏళ్ళ క్రితం అప్పుడు రాణి ఇంకెంత పవర్ఫుల్గా ఉండి ఉంటుంది. అప్పుడు మన దేశాన్ని వాళ్ళు పరిపాలిస్తున్నారు. ఆ టైంలో మన భారతదేశాన్ని వారు పరిపాలిస్తున్నారు. ఈ జోనథన్ ఎడ్వర్డ్స్ అనే వ్యక్తి ఆయన వాక్యం చెప్తుంటే ఆ రాణి బయట వచ్చి నుంచున్నదంట. ఇలాగా ఆయన ఒక మాట రాశాడు ఇక్కడ, nothing sets a person so much away from the devil than humility. దాని అర్థం ఏంటంటే, ఒక వ్యక్తి సాతానుడి యొక్క శోధనకి దూరంగా, అంటే దేవునికి దగ్గరగా, ఒక వ్యక్తి సాతానుడికి దూరంగా అంటే దేవునికి దగ్గరగా ఎప్పుడు ఉండగలడు అంటే తగ్గింపు ఉన్నప్పుడు అంట. నిజంగా ఈ నలభై రోజులకి బహుశా ఈ మాట ఒక గొప్ప మనకి స్టార్టింగ్ పాయింట్. ఏంటి స్టార్టింగ్ పాయింట్ అంటే తగ్గింపు. ఏంటండి అది? తగ్గింపు. ఏమండి, నిజంగా ఈ ఈ ఇరవై ఒకటో శతాబ్దము ఇరవై ఒకటో శతాబ్దము నిజంగా క్రైస్తవులు, విశ్వాసులు నేర్చుకోవాల్సిన పాఠం ఏదన్నా ఉంది అంటే అది తగ్గింపు మాత్రమే. లోకాన్ని కాపీ కొడితే అన్నిటికీ నేర్చుకోలేము మనం. యేసు ప్రభు బిడ్డలము, పరలోక రాజ్యం వెళ్ళే బిడ్డలముగా అది ప్రభు వలె మనం జీవించాలి అంటే ఖచ్చితంగా ప్రభువుకి కలిగిన ఆయన నుండి నేర్చుకున్న తగ్గింపు మనకు కలిగి ఉండాలి. అన్ని విషయాల్లో కూడా అన్ని విషయాల్లో కూడా మన తగ్గింపు కలిగి ఉండాలి. ఇది చాలా ప్రాముఖ్యం. తగ్గింపు లేకుండా దేవుని రాజ్యంలోకి మనం చేరలేం. ఎందుకంటే జోనథన్ ఎడ్వర్డ్స్ అని చెప్పిన మాట ఏంటంటే, సాతాను దగ్గర నుంచి దూరం ఉంచేది ఏంటో తెలుసా మనల్ని? తగ్గింపు స్వభావమే. ఏంటి తగ్గింపు? చూడండి, చాలా విషయాల్లో మనం బాధపడుతూ ఉంటాం, దేవునికి అప్పచెప్పటమే. ఏమండి, చాలా విషయాలు మనము బాధపడుతూ ఉంటాం, దేవునికి అప్పచెప్పడమే. తర్వాత మనల్ని గురించి మనము, ఒక ఆయన అన్నాడు, దేవుని రాజ్యంలో ఎవరైతే ఎవరు గొప్పవారో తెలుసా? ఈ భూమి మీద ఎవరైతే చిన్నవారో వారే గొప్పవారు.
ప్రభు ఒక ఉపమానాన్ని ఇచ్చారు. పెళ్లి పందిరిలో కూర్చున్నారు, మీరు వచ్చి ఫ్రంట్ సీట్లో కూర్చున్నారు. పెళ్లి పెద్ద వచ్చి ఏ ఏంటి ఎక్కడ కూర్చున్నావు వెనక్కెళ్ళు అంటే మీరు అవమానపడతారు కదా. అదే మీరు వెనకాల కూర్చుంటే పెళ్లి పెద్ద వచ్చి అదేంటి వెనకాల కూర్చున్నారు రండి ముందుకంటే మీరు సంతోషపడతారు కదా. అదేవిధంగా మీరు ఎప్పుడైతే తగ్గింపు స్వభావం కలిగి ఉంటారో దేవునికి దీవెనలు ఆశీర్వాదాలు మీ ఇంట్లోకి వస్తాయి. ఇది బైబిల్ చెప్తున్న సత్యం. ఇది గర్వము నాశనానికి నడుపునని బైబిల్ ఎట్లాగో చెప్తుందో అదే విధముగా తగ్గింపు అనేది ఏమంటే ఏ విషయంలో తగ్గింపు తెలుసా? మా ప్రొఫెసరు పన్నెండేళ్ళ క్రితం ఒక మాట చెప్పాడు. పన్నెండేళ్ళ క్రితం ఒక మాట చెప్పాడు. ఒక క్రైస్తవుడు ఏ రీతిగా ఉండాలి అంటే, ప్రభువా నీ పరిశుద్ధత ముందు నేను ఎప్పుడూ ఘోరమైన పాపినే అని తగ్గింపు కలిగి మనం జీవించాలి. తగ్గింపు బహుశా నిజంగా దేవుడు ఒక మంచి మాటను మనకు దయచేస్తాడు. ఈ నలభై రోజులు కూడా ఈ ఉపవాస కూటాల్లో, ఈ శ్రమ దినాల్లో యేసు ప్రభు దగ్గర నుంచి మనం నేర్చుకునేది ఏదో చూడండి. దేవుడు మన అవసరాలు తీరుస్తాడు ఖచ్చితంగా. మన అవసరాల నిమిత్తమై ఈ నలభై రోజులు కూడా ప్రార్థన చేద్దాం. మీ కుటుంబ అవసరాల గురించి, లేకపోతే మీ మీ అవసరాల గురించి, వ్యక్తిగత ఆర్థిక అవసరాల గురించి మనం ప్రార్థన చేద్దాం. కానీ దాంతోపాటు మీరు నేర్చుకోవాల్సిన పాఠం ఏంటంటే తగ్గింపు స్వభావాన్ని మనం నేర్చుకోవాలి. నిజంగా దేవుని రాజ్యంలోకి మనం పోవాలంటే ఖచ్చితంగా ఈ తగ్గింపు స్వభావం మనం కలిగి ఉండాలి. అదేంటంటే బాబు మా ఇంట్లో ఇన్ని ఇన్ని మాటలంటే నేను ఎలా తగ్గించుకోగలను? యేసు ప్రభు వారిని ఆయన సొంత ఇంట్లోనే భయంకరమైన మాటలు అన్నారు. చాలా బాధపడ్డాడు ఆయన. ఆయన అన్నాడు, ఇదిగో సొంత ఊర్లో ప్రవక్తకి గౌరవము ఉండదు అని చెప్పాడు ఆయన. చూడండి, నువ్వు ప్ర నువ్వు పడే ప్రతి హృదయ బాధ దేవుడు చూస్తాడు. ఆయన చూసి నేను హెచ్చిస్తాను. Very simple, very simple. నువ్వు పడే ప్రతి బాధ, మీరు అనుకోవచ్చు నా బాధ ఎవరు చూస్తారు, నా బాధ ఎవరు తెలుసు, నా బాధ ఎవరు తెలుసు, నా బాధ ఎవరు చూస్తారు, ఏ నేను మాట్లాడుతున్నారో, ఏ నేను పడుతున్నానో ఎవరో తెలుసు. ఒకటే గుర్తుపెట్టుకోండి, నువ్వు నెమ్మదిగుంటే, నెమ్మదిగా ఉండి దేవుడికి అప్పు చెప్తే ఆయన చూసి ఆయన నీకు రివార్డ్ ఇస్తాడు. అంతే తప్ప నువ్వే నువ్వు పగ తెచ్చేసుకున్నావు అనుకో, నీకు రివార్డు ఉండదు. పేతురులో స్పష్టంగా చెప్తాడు, మంచి చేసి మీరు శ్రమ పొందితే మీకు రివార్డు, కానీ చెడు చేసి శ్రమ పొందితే మీకు ఎలా రివార్డు అని అంటారు పేతురు. సో యేసు ప్రభు దగ్గర నుంచి ఈరోజు మనం నేర్చుకునే పాఠం ఏంటంటే, ప్రభువా నా శత్రువులు నేనంటే గిట్టని వారు, నన్ను ఎన్ని మాటలు అన్నా కూడా నేను మౌనాన్ని వహించి నీకు అప్పగించుకుంటాను. నా పక్షమున పోరాడేది నువ్వే, నేను కాదు. ఏమండి మీకు రివార్డు మీరు తెచ్చుకుంటారా, దేవుడి వాళ్ళు మీకు రివార్డు చెప్పండి? మీరు తెచ్చుకుంటే వంద రూపాయలు అడిగితే పైసలు అంటిది, కానీ దేవుడు ఇస్తే పది రూపాయలు అడిగితే వెయ్యి రూపాయలు ఇచ్చినట్టు. ఈ నలభై రోజులు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీ అవసరాలు ఏదైనా ఉంటే, కుటుంబ అవసరాలు, ఆర్థిక అవసరాలు, అనారోగ్య అవసరాలు ఏదైనా ఉంటే దేవుని సన్నిధిలో మనందరం కూడా ఉండి ప్రార్థన చేద్దాం.
ప్రార్థన చేద్దాం. దేవా, నాకు ఈ అవసరాలు ఉన్నాయి, నాకు సహాయం ఇచ్చేయండి. బైబిల్ ఒక వచనం రాయించాను, విసుగక నిత్యము ప్రార్థన చేయించుండవలెను, విసుగక నిత్యము ప్రార్థన చేయించుండవలెను. భక్తుడు అంటాడు, వర్షం కోసం ప్రార్థన చేస్తే వర్షము నేలని తాకేదాకా ప్రార్థన చేయాల. మీరు అనుకుంటున్నారా దేవుడు ఇవ్వలేడని? అది మీ భ్రమాలు అనుకుంటే కనుక ఖచ్చితంగా ప్రాబ్లం ఎక్కడ ఉంది అంటే మనం అడిగే విధానంలో ఉంది, రెండవదిగా మనం ప్రవర్తించే విధానంలో ఉంది. రెండే మనకి ప్రాబ్లం వచ్చింది. మన సమస్య ఇవ్వకపోవడం కాదు, మన సమస్య మనమే. గమనించండి, బైబిల్లో ఒక సత్యం ఏం చెప్తుందంటే, నిజంగా నువ్వు తగ్గింపు స్వభావంతో నువ్వు అడిగితే, అమ్మ ఏ స్వభావం కలిగి ఉండాలి మనం? ప్రభువా, నీ ముందు నేను అల్పుడను, దీనుడను, నీ దీన దాసుడు దీన దాసురాలైన నన్ను నాకు ఈ సహాయం ఇచ్చేయండి యేసయ్య, నాకు నాకు ఈ అవసరతను తీర్చండి. అమ్మ అర్థమవుతుంది ఎలా అడగాలి మీరు? ఈ ఈ రీతిగా మన మాటలు కాదు, హృదయం. ఏమంటే కొంతమంది ఏమంటారో తెలుసా, నేను చిన్నప్పటి నుంచి మందిరాల్లో విన్న ఆరాధన ఎట్లాంటివి అంటే, ప్రభువా నేను దుమ్మునయ్యా, నేను ధూళినయ్యా, నేను ఎందుకు పనికిరాని దానయ్యా అని చెప్పి ఇంటికెళ్ళి దుమ్ము దులిపేస్తారు ఇంటికి వెళ్ళాక. ఎక్కడేమో నేను దుమ్ముని ధూళి అని చెప్పి ఇంటికి వెళ్ళాక మొత్తం వెళ్ళక ముందు చెప్పోతా, వెళ్తున్నాను వచ్చే నీ పని ఉంటుందని. అమ్మ దయచేసి గమనించండి, యేసు ప్రభు దగ్గర నుంచి ఈరోజు నేర్చుకున్న పాఠం ఏం చెప్తారా? తగ్గింపు స్వభావము మన ఇరుగు పొరుగు వారికి అది ఉండకపోవచ్చు, ఇరుగు నీ నీ యొక్క స్నేహితులు ఉండకపోవచ్చు, ఉద్యోగం చేసే చోట ఉండకపోవచ్చు. కానీ ఏ ఆడంటే నేను ఊరుకుంటానా? ఈ మాట అన్నది ఎవరు? ఏ వాళ్ళంటే నేను ఊరుకోవాలా? నేను ఎంత బాధపడను తెలుసా? ఏమ్మా ఇలాంటి అనుభవాలు వచ్చినాయి మీ అందరికీ. నేను ఎంత బాధపడను తెలుసా? నా సొంత మనిషి అయి ఉండి, నా సొంత రక్త సంబంధాలు అయి ఉండి ఇన్ని మాటలంటే ఎలా పడగలను? దయచేసి గమనించండి. ఓ సంగమా, దేవునికి అప్పు చెప్పు, దీవెని మీరు పొందుకో. నువ్వు పగ తెచ్చుకుంటావా దీవెని పొందుతావా? చెప్పాలా? నువ్వు పగ తెచ్చుకుంటావా దీవెని పొందుతావా? చూడు, బంధువులు చాలామంది అంటారు, అబ్బో నేను ఎన్ని ఎన్ని చేశాను, ఎన్ని పెట్టాను, అబ్బో అబ్బో చాలా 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 ఇచ్చానండి, నాకు చివరి నాకు చెప్పు తప్ప తప్ప ఏం లేదు సార్ అని చెప్తారు. దయచేసి గమనించండి, వాక్యం చెప్తుంది, దేవుడి దగ్గర నుంచి రివార్డ్ ఆశించు, నువ్వు మౌనం వహించు. ఏం వహించాలి? You be silent. అందుకనే దేవుడు మరి మోషే ముందు ఎర్ర సముద్రం ఉంది, మోషే వెళ్ళి ఈత కొట్టేసి అందరికీ పెద్ద తెడ్డేలా. మోషే ఏం చేశాడు? సైలెంట్గా రెండు చేతులతో ప్రార్థన చేశాడు. అంతే, రెండు చేతులు ఎత్తగానే పెద్ద సమస్యలు అంటే ఐగుప్తి వారు వెనకాల ఉన్నారు, ఎర్ర సముద్రం దేవుడు పాయలు చేశాడు, ఆరున్యాల నుంచి వారు వెళ్ళారు. అలాంటి అద్భుతాలు నీ జీవితంలో చూడాలి నువ్వు. ఆరున్యాల అనుభవాలు నువ్వు చూడాలి. దేవుడు ఎలా నడిపిస్తాడని బిడ్డలను ఇరుక్కుపోయిన సమయాల నుంచి నడిపిస్తా. ప్రపంచంలో వేలాది లక్షలాది మంది ఆయన గురించిన గొప్ప సాక్ష్యాలు చెబుతూ ఉన్నారు. దేవా, దేవుడు నన్ను ఏ రీతిగా నడిపించాడు. కారణం ఏంటంటే, మోషే ఏమైనా గొప్ప కార్యం చేశాడా? ఇశ్రాయేలీయులు ఏమన్నా గొప్ప కార్యాలు చేశాడా అంటే ఏమీ లేదు. మోషే ప్రభు ముందు దేవా అల్పుడు. అందుకనే బైబిల్లో మోషే గురించి రాయబడిన గొప్ప గొప్ప మాటలు దీన స్వభావి అంట. మోషే ఎట్లాంటి స్వభావం అండి? మందే స్వభావం.
చెప్పాలమ్మా, ఏ స్వభావం అమ్మా? మరి ఏ స్వభావం? మరి మీ స్వభావం ఉంటే దేవుడు అవసరం ఎలా తీరుస్తాడు? యేసు ప్రభు నాకు ఇది అవసరం, నాకు ఒక పదివేలు, నాకు లక్ష, నాకు ఉద్యోగం, నాకు అది, నాకు ఇది అని ఎన్నో అడుగుతారు మీరు. కానీ మీ స్వభావం ఎలాంటి తెలుసా? ఫైర్ అయిపోతారు మీరు. ఫైరు ఏంటది? నేను ఎవరో తెలుసా? ఫైరు. ఈరోజు యేసు ప్రభు నుంచి మీరు నేర్చుకున్న పాఠం ఏంటో తెలుసా? దీనత్వం నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? కొంతమంది ఉత్తులే కేకలేసారు, ఏమంటే ఏదో అడిగితేనే నచ్చకపోతే గిట్టకపోతే కేకలేసేస్తారు, కోపడిపోతారు. అమ్మ బైక్ వాకింగ్ చేస్తుంది. యేసు ప్రభు ఎప్పుడు నాలో రియాక్ట్ అయ్యారా? శిష్యులు తీసుకొచ్చిన తలకాయ పోట్లు మామూలు తలకాయ తలకాయ పోట్లు కాదు యేసు ప్రభుకి. వద్దని పని చేసేవారు వాళ్ళు. చేయమనే పని ఏ రోజు చేయలేదు, వద్దనే పని చేశారు. శిష్యులకి చాలా తలకాయ పోట్లు తీసుకొస్తారు యేసు ప్రభు వారు. పేతురు ఎక్కడికో యేసు ప్రభుని తీసుకెళ్లారు, ఉండొచ్చు కదా, ఆగచ్చు కదా. రూపాంతరం చెందినప్పుడు వాళ్ళ ముగ్గురిని చూశాడు. మోషే ఏలియాని చూసేసరికి అయ్యో యేసుప్రభ నేను ముగ్గురు మూడు గుళ్ళు కడతాను ఇక్కడ. ఏం కడతానంట? నువ్వు ముందు చెప్పిన మాట నువ్వు తర్వాత కడుతున్న గుళ్ళు. మనతో సమస్య ఏంటో తెలుసా? కంగారు ఎక్కువ. మనకేం ఎక్కువ అండి? కంగారు ఎక్కువ. దేవా నాకు ఈ కష్టం వచ్చింది, వెంటనే తగ్గించేయాలి. దేవుడు ఏం చేస్తాడు తెలుసా? ఫస్ట్ నిన్ను ఆయన దగ్గరికి రప్పించుకుని ఆయన బిడ్డగా నిన్ను చేసుకుని అప్పుడు నీ బాధను కష్టాన్ని తీసేస్తాడు దేవుడు. ముందే కష్టాన్ని తీసేసాడు అనుకో, నువ్వు మళ్ళీ ఆయన కనపడవేక. అర్థమవుతా మీకు? నాకు చాలామంది తెలిసిన వాళ్ళు, పాస్టర్ గారు ఒక ఉద్యోగం కోసం ప్రార్థన చేయండి, పాస్టర్ గారు ఉద్యోగం కోసం ప్రార్థన చేయండి, రోజు చర్చిలో కనిపించేవారు. అంటే ఉద్యోగం వచ్చిన తర్వాత మనిషి కనపడడం మానేశారు. అదేంటి బాబు నీకోసం ఎంత ఎంత కష్టపడి ప్రార్థన చేస్తే రావడం మానేసేవిటి? ఉద్యోగంలో బిజీగా ఉంటుంది పాస్టర్ గారు, రావడం కుదరట్లేదండి, రావడం చాలా కష్టంగా ఉంటుంది, టైట్గా ఉంటుంది పొజిషను. రాకముందు మాత్రం గుళ్ళోనే కూర్చొని ప్రార్థన చేసే ఉద్యోగం రాగానే మళ్ళీ కనబడడం మానేశారు. దయచేసి గమనించండి అమ్మా, ఇలాంటి సమస్యలు. అందుకని దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు ఏది అడిగినా ఫస్ట్ దేవుడు మలుచుకుంటాడు ఆయనలోకి. దేవుడు ఒక వ్యక్తిని దీవించడం మొదలు పెడితే ఆ వ్యక్తిని చాలా ఘనంగా వాడుకోవడానికి దేవుడు చూస్తాడు. మనం తప్పటడుగు వేయకూడదు, మనము తప్పటడుగు వేయకూడదు, మీరు తప్పటడుగు వేయకూడదు. తప్పటడుగు వేయకూడదు ఉండోయ్. తప్పటడుగులు వేసారా ఏమవుతుందో తెలుసా? ఊబిలో పడిపోయినట్టు. ఊబిలోంచి ఎంత తనుకుని పైకి వద్దామని ఇంకా లోపలికి వెళ్తారు, బయటికి రారు. సో దీనత్వం కేవలము మన స్వభావంలోనే కాదు, యేసు ప్రభు స్వరూపంలోకి మారాలి. దీనత్వం ప్రభు నాకు నేర్పించండి. ఏం నేర్పించాలి? నేను దీవించబడాలి, నా కుటుంబం దీవించబడాలి, నేను ఆశీర్వదించబడాలి, నా బిడ్డలు బాగుండాలి అని నా భవిష్యత్తు దేవా నాకు చీకట్లో నుంచి వెలుగులోకి నన్ను నడిపించాలి, నాకు మంచి రోజులు రావాలి, యేసు ప్రభు నాకు సహాయం చేయండి. నువ్వు దీనత్వం నేర్చుకో ముందు, అప్పుడు తీసుకొస్తా బయటికి. ఏం నేర్చుకోవాలి ఫస్ట్ అమ్మ చెప్పాలి? ఏమంటే యేసు ప్రభుకి వ్యతిరేకంగా నడిచే దేవుడు దీవించే అంటే ఎలా దీవిస్తాడు ఆయన?
సో ఈరోజు మరి నిజంగా నలభై రోజులకి దేవుడు నేర్పించిన గొప్ప పాఠం ఏంటో తెలుసా? అమ్మ యోబు శ్రమలు వచ్చేసిన తర్వాత ఏమన్నా తెలుసా? యెహోవా ఇచ్చిన యెహోవా. అమ్మ మీకు ఏమైనా ఎవరన్నా బాధ కలిగిస్తే దేవుడికి అప్పచెప్పండి. సింపుల్ మాట. ఏంటది? మీకు బాధ కలిగినప్పుడు ఎవరికి అప్పచెప్పాలి? మీరు సీపురి కట్ట తిరగకండి. అర్థమైందా? ఏం తిరగకూడదు? చీపురి కట్ట తిరగకూడదు. అటు తర్వాత మీ నాలుగుకి పని చెప్పకూడదు. మీరు దేనికి చెప్పకూడదు? అస్సలు చెప్పకండి. మన వాళ్ళకి ఇంత కోపం రాగానే ఫస్ట్ నాలుగుకి పని చెప్తారు. దేనికి పని చెప్తారు? ఇంకా చూడాలక ఆ రోజు ఏమండే నిజంగా వాళ్ళ మాటలు రికార్డు చేసి వాళ్ళకి వినిపించాను అనుకో, బాబోయ్ ఎంతలా తిట్టానా, ఇలా తిట్టేశాను నేను, మీ మీద మీకే అసహ్యం వేస్తుంది. చిన్నప్పుడు మా ఇంట్లో నలుగురు ఉన్నాం, ముగ్గురు నలుగురు, పాస్టర్ గారు, నేను, మా సిస్టరు, పాస్టర్ గారు. పది రూపాయలు ఎవరు దొంగతనం చేశారు? ఎంత? నేను తీసింది నేనే, తీరేదని చెప్పాను నేను. బాగా చిన్నప్పుడు ఐదో తరగతి, నాలుగో తరగతి, మూడో తరగతి గుర్తులేదు నాకు. మా నాన్నగారు ఏం చేశారంటే నాలుగు చీపురు పొలలో ఈ సైజులో ఇచ్చారు. ప్రార్థన చేస్తున్నాను, ఎవరి ఎవరైతే దొంగతనం చేశారో దేవుడు వారి చీపురు పొలను ఎంత పెంచబోతున్నాడు, ఎంత దేవుడు వారి చీపురు పొలను ఎంత పెంచబోతున్నాడు అని చెప్పేసరికి నా గుండె రాయిపోయింది. అయ్యి బాబు ఎంత ఎంత అంటే ఎంత, అప్పుడు నేను ఎంత కొనుక్కున్నా, ఎంత తోట నాదైతేనే అని చెప్పి నేను ఏం చేస్తాను, సరే నలుగురు నాలుగు మూలకి వెళ్ళిపోండి, నేను గట్టిగా ప్రార్థన చేయబోతున్నాను, నేను గట్టిగా ప్రార్థన చేయబోకునే కరెక్ట్గా రెండు నిమిషాలు చీపురు పుల్ల ఎంత పెరుగుద్ది, ఎవరు పుల్ల పెరుగుద్దో తెలిసిపోతుంది, వాళ్ళే దొంగ అని చెప్పారు. అక్కడికి వెళ్ళేసరి నేనేం చేశానంటే ఇరిపేశాను నేను పొలం. ఏం చేశాను, పుట్టుకుమని ఇరిపేశాను నేను. సగం అయిపోయింది అది. అయిపోయేసరికి తీసుకొచ్చి ఏది నీ పొలం లేదు మా చెల్లి ఇచ్చింది, నీ పొలం మా అమ్మగారు ఇచ్చారు, అది మా డాడీ మా నాన్నగారు పొలం చూపించారు, నా పొలం లేదనగానే ఇది కూడా నా పొలం అన్నాను. ఏమైంది నా పొల్ల? సగమే ఉంది. ఇంకా అప్పుడు చూడాలి ఒంగోపెట్టి దబే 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 నాలుగు ఏది అయ్యి బాబు ఇంకెప్పుడు దొంగతనం చేయను బాబు నేను. ఏమండే దొరికేస్తాం ఎక్కడికి వెళ్ళినా, ఏమండే మనుషులకే దొరికేదే దేవుడికి దొరకమా? ఏమ్మా అర్థమైందా మీకు? దయచేసి గమనించి ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే మీ అవసరాలు తీర్చబడాలంటే ఈ నలభై రోజులు కూడా మన అవసరాల నిమిత్తమై ప్రార్థన చేద్దాం. మన అవసరాల నిమిత్తమై ప్రార్థన చేద్దాం. దేవుడు ఖచ్చితంగా మీ అవసరాలు తీరుస్తాడు. అయితే మీకేముండాలి చెప్పాలి? ఏముండాలి? ఏముండాలి? తగ్గింపు ఉండాలి. అటు వారిని దేవుడు ఏం చేస్తాడండి? దీవిస్తాడు. అర్థమైందండి? సొంచేత ఇంకోటి ఏంటంటే సాతానుడు కూడా మిమ్మల్ని టచ్ చేయడు. ఇక ఇప్పుడు ఇంట్లో ఆత్మా అని ఏదో అంటున్నారు మిమ్మల్ని, మీరు అంట మానేశారు రివర్స్లో.
మిమ్మల్ని అత్తమానం ఏం చేస్తున్నారు? నువ్వు అది నువ్వు ఇది నువ్వు అది రో తిట్ట తిట్టి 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 నువ్వు చివరికి రిప్లై ఇవ్వటం మానేసావు. నువ్వు ఏమంత మానేసావు? నువ్వు ఇంకా రివర్స్లో రిప్లై ఇవ్వటం, సమాధానం చెప్పడం మానేసావు నువ్వు. అప్పుడు చివరికి వాళ్ళు ఏం చేస్తారు? ఎందుకు వచ్చిందిలే, నన్ను తిట్టుకుంటూ ఉంది, అది నన్ను తిట్టుకున్నట్టు ఉంది, ఏం మాట్లాడట్లేదు. సో కొన్ని సందర్భాలు మనం ఏం చేయడం బెస్ట్ అండి? ఏం చేయడం బెస్ట్? సైలెంట్ అంటే దేవునికి అప్పచెప్పడం బెస్ట్. ఎవరికి అప్పచెప్పాలి? ఎవరికి అప్పచెప్పాలండి? దేవునికి. అర్థమైందా? స్వంచేత ఈరోజు మనం నేర్చుకున్న పాఠం ఏంటంటే, యేసు ప్రభు దగ్గర నుంచి మన అవసరాలు తీర్చబడాలి. దీనత్వం ఉంటే దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. దీనత్వం ఉంటే దేవుడు, తగ్గింపు ఉంటే దేవుడు మిమ్మల్ని ఏం చేస్తాడు? మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మీ అవసరాలు తీర్చబడతాయి, మీ హృదయ వాంఛను తీరుస్తాడు. అది మీకు మంచిది, అది మీకు క్షేమం కూడా. అది మీకు మంచిది, అది మీకు క్షేమం కూడా.